కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని బీఆర్ఎస్ ఒత్తిడి తేవడంతో ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని మాజీ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రెడ్డి నాయక్ మాట్లాడారు. కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అంటే కక్ష సాధింపు చర్య అని మండిపడ్డారు. ఫార్ములా రేస్ పై అసెంబ్లీ వేదికగా చర్చించేందుకు సిద్ధంగా ఉన్న కేటీఆర్ ను అరెస్టు చేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇలాంటి దారుణాలకు ఒడిగడుతుందని తెలిపారు.
నిన్నటి రోజు చాలా బ్లాక్ డే అని చెప్పవచ్చు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్యాయంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పైన నాలుగు సెక్షన్లతో ఎఫ్ఐఆర్ విడుదల చేయడం జరిగింది. ఈ ఈ ఫార్ములా కార్ రేసింగ్లో అవినీతి జరిగింది, ఫోర్ ట్వంటీ చీటింగ్ జరిగింది అని అర్థం వచ్చే విధంగా కేసు పెట్టడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు ప్రపంచంలో గత కొన్నేళ్ల నుంచి ఎలక్ట్రిక్ కార్లు, ఎందుకంటే ఫ్యూయల్ అంటే ఇంధనం, ముఖ్యంగా పెట్రోలు, డీజిల్ అటువంటివి రాను రాను తరిగిపోతున్నాయి, భవిష్యత్తులో ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఎలక్ట్రిసిటీ తోటి నడిచే స్కూటర్లు కావచ్చు, కార్లు కావచ్చు, ఇతర వాహనాలు కావచ్చు, ఇటువంటి వాహనాలు తయారు చేసి దాన్ని పబ్లిసిటీ పబ్లిసిటీ చేసి ప్రజల్లో అవి కొనుగోలు చేసే పరిస్థితి కల్పించాలని ఉద్దేశంతో ప్రపంచంలోనే అమెరికాలో కావచ్చు, జర్మనీలో కావచ్చు, చైనాలో కావచ్చు, ఫ్రాన్స్లో, ఇట్లా ఎన్నో దేశాల్లో ఈ రేసింగ్ జరిగింది. ఎందుకంటే ఆ కార్లు ఎట్లా ఉంటాయి, ఎట్లా రన్నింగ్ చేస్తుంది, ఎట్లా నడుస్తాయి అనేది పబ్లిసిటీ కావాలనే ఉద్దేశంతో ఆ రేసింగ్ పెట్టడం జరిగింది. అందులో హైదరాబాద్లో కూడా మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అప్పుడు ఇది కూడా బ్రాండ్ ఇమేజ్ను పెంచాలి, అందగర కూడా ఈ ఎలక్ట్రిక్ కార్లకు ప్రచారం జరగాలి, తద్వారా ప్రజల్లో ఎలక్ట్రిక్ కార్లు కొనే ఆలోచన కలిగింపజేయాలి. అదే కాకుండా ఈ కార్ రేసింగ్ పెడితే టూరిజం కూడా డెవలప్ అయింది, బయట దేశాల నుంచి ఎంతోమంది ఇక్కడికి వస్తారు, తద్వారా బిజినెస్ నడుస్తుంది, తెలంగాణకు లాభం అవుతుంది, హైదరాబాద్ డెవలప్మెంట్కి తోడ్పడుతుంది అనే ఉద్దేశంతో ఈ